అందరికీ నమస్కారం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీవారిని క్షణకాలం దర్శించుకుంటే చాలు, మన జీవితం ధన్యమవుతుంది. కొండలలో నెలకొన్న కోనేటి రాయుణ్ణి కళ్ళారా దర్శించుకోవాలనే ఆతృతతో క్షణకాలం మాత్రమే లభించే శ్రీవారి దివ్యమంగళ రూప దర్శనం కోసం తహతహలాడతాము. శ్రీ వెంకటేశ్వర స్వామిని ఏ ఏ వారాలలో దర్శించుకుంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. శ్రీనివాసుణ్ణి ఆదివారం దర్శించుకుంటే రాజానుగ్రహం, ప్రభుత్వాధినేతల దర్శనం, కార్యానుకూలత, శత్రునాశనం, నేత్ర శిరోబాధల నుండి ఉపశమనం వంటి ఫలితాలు కలుగుతాయని పురాణ వచనం. సోమవారం శ్రీవారిని దర్శించుకుంటే స్త్రీ సంబంధంగా పనులు సానుకూలత, తల్లికి సోదరీమణులకు శుభం, వారి నుండి ఆదరణ, భాగస్వామితో అన్యోన్యత కలుగుతాయి. మంగళవారం శ్రీవారిని దర్శించుకుంటే భూమికి సంబంధించిన వ్యవహారాల్లో కార్యసిద్ధి, భవన నిర్మాణ పనులకు అవరోధాలు తొలగి కార్యానుకూలత కలుగుతాయి. బుధవారం స్వామిని దర్శించుకుంటే విద్యాప్రాప్తి, విదేశీయానం, సామాజిక గౌరవం లభిస్తాయి. గురువారం స్వామిని దర్శించుకుంటే ఉత్తమ జ్ఞాన లాభం, వాగ్బుద్ధి, గురువుల ఆశీస్సులతో లభిస్తాయి. శుక్రవారం గోవిందుణ్ణి దర్శించుకుంటే సమస్త భోగ భాగ్యాలు, వాహన సౌఖ్యం, ఇష్ట కార్యసిద్ధి వంటి ఫలితాలు కలుగుతాయి. శనివారం ఏడుకొండల స్వామిని దర్శించుకుంటే రుణపీడ, ఈతిబాతలు తొలగుతాయని పురాణాలు చెబుతున్నాయి. పౌర్ణమి నాడు గరుడ వాహనంపై ఊరేగే శ్రీవారిని దర్శించుకుంటే సకల సౌభాగ్యాలు కలుగుతాయి.